గం గణపతయే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి శ్లోకాలు నేర్చుకుందాం. మొదటి శ్లోకం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఈ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. సర్వమంగళ స్వరూపుడైన పరమశివుడు పరాశక్తి అయిన నీతో కూడి ఉన్నప్పుడు మాత్రమే సకల సృష్టి నిర్మాణం చేయటానికి సమర్థుడై ఉన్నాడు. నీతో కూడి ఉండకపోతే అంతటి శుభప్రదుడైన పరమశివుడు సైతం కనీసం కదలడానికి కూడా అశక్తుడవుతాడు. హరిహర బ్రహ్మాదుల చేత మరియు వేదముల చేత కూడా ఆరాధింపబడే నీకు నమస్కారం చేయాలన్నా, స్తోత్రం చేయాలన్నా, కనీసం స్మరించాలన్నా పూర్వజన్మలలో చేసుకున్న పుణ్యబలం లేకపోతే ఎట్లా సాధ్యమవుతుందమ్మా అని ఈ శ్లోకం యొక్క అర్థం.